హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బెండకాయని కొబ్బరి వేసుకొని ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెండకాయలని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరిని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. చిన్న లవంగా, చిన్న చెక్క ముక్కని మాత్రమే తీసుకున్నాను. వీటిని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ తాలింపు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపుని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకున్నాను. టూ మినిట్స్ తర్వాత కూరకి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసుకున్నాను. ఈ విధంగా పొడి పొడిగా వచ్చేదాకా బెండకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు బెండకాయలకి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకున్నాను. మరి కాసేపు బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ డిష్ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. Thank you for watching.